హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా కరేడు, ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఈ వార్త బాగా ఫేమస్ అయింది. ఎనిమిది వేల ఎకరాలకి పైగా ఉన్నటువంటి సారవంతమైనటువంటి విలువైనటువంటి అన్ని పంటలకు అనుకూలమైనటువంటి భూమి ప్రకాశం జిల్లా కరేడు ప్రాంతంలో ఉంది. కరేడు అంటే సింగరాయకొండకి దగ్గరగా ఉంటుంది. ఎన్హెచ్ ఫైవ్కి పక్కన అటు ఇటువైపున రెండు సైడ్లు ఉండేది. అంటే కలకత్తా టు చెన్నై అంటే ఇప్పుడు అది ఎన్హెచ్ సిక్స్టీన్గా మారినటువంటి పరిస్థితి. అలాంటి రోడ్డుకి ఒంగోలు దాటిన తర్వాత సింగరాయకొండ అనే టౌన్కి తూర్పు భాగాన ఉన్నటువంటి భూమి ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలకు పైగా సోలార్ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోసం ఒక కంపెనీకి అప్పచెప్పారు. అది అందరికీ తెలుసు. ఆ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ అవినాష్ రెడ్డి గారిది అని చెప్పేసి ఆ నానుడైతే ఉంది. గతంలో కూడా ఈ వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు కూటమి కేడర్ దెబ్బతింటుందని చెప్తున్నప్పుడు కూడా ఆ విషయాన్ని వదిలేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawankalyan గారు అక్కడ ఇప్పుడు ఆ భూమిని సేకరించడానికి గట్టిగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక ఇందులో నిజాలు చెప్పుకోవాలంటే అందరికి కూడా ఇందులో వాటా ఉంది. ఇక్కడ ఈ విషయం దగ్గరకు వచ్చేసరికి రెండు పార్టీలు కూడా ఒకటే అయిన పరిస్థితిలో. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో అత్యధికంగా TDP బలపడటానికి, గతంలో అత్యధికంగా Ysrcp ఉన్న పరిస్థితి నుంచి దానికంటే ఎక్కువగా TDP అక్కడ బలపడటానికి గతంలో జరిగినటువంటి మహానాడు కావచ్చు, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆ ప్రభావం అనేది ఎంతగా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమవుతా ఉంది. సో అయినా కూడా తెలుగుదేశం ప్రస్తుతం అంటే కూటమి ప్రభుత్వం ఈ రోజున జరుగుతున్నటువంటి కరేడులో జరుగుతున్నటువంటి గ్రామ సభకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరు రాలేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. అక్కడ రైతులు మా భూములు మేము ఇచ్చే ప్రసక్తి లేదు అంటున్నారు. ఎందుకంటే అక్కడ భూమి వాల్యూ దగ్గర దగ్గర నలభై ఐదు లక్షల నుంచి యాభై లక్షలు పై చిలుకుంది ఈ ఒక్క ఎకరం ఖరీదు. ఇప్పుడు దాన్ని మేము ఇచ్చే పరిస్థితి లేదు, ఇవ్వమంటున్నారు. దాంట్లో వేరుశనగ, అదేవిధంగా పొగాకు, అన్ని పంటలకి, కాయగూరలు, ఆకుకూరలు, ఇట్లాగా ప్రతి పంటకు కూడా అనువైనటువంటి స్థలం అనమాట అది. సో ఇప్పుడు దాని మీద రాష్ట్రం అంటే ఇప్పుడు ఉన్నట్టు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎటువంటి మాట్లాడట్లేదు. అక్కడికి స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అధికారం యంత్రాంగం ఎవ్వరు కూడా రాలేదు. ఒక్క Ysrcp చెందినటువంటి ఒక ఎమ్మెల్సీ మాత్రం అక్కడ వెళ్ళటం జరిగింది, వారికి మద్దతుగా మాట్లాడినట్టున్నారు. సో అక్కడ రైతులైతే మాత్రం మేము ఇవ్వము అని చెప్పేసి తీర్మానం చేశారు, పంచాయతీలు అది రాయటం జరిగింది. సో ఇప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. చైనాలో కంటే కూడా, రష్యాలో కంటే కూడా, అమెరికాలో కంటే కూడా పెద్ద సోలార్ ప్లాంట్ అక్కడ ఈ ఎనిమిది వేల ఎకరాలు ఉన్నటువంటి అక్కడ ఆ ప్లేస్లో సోలార్ మ్యాన్ ప్లేట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే యూనిట్ని పెట్టడానికి ఆ కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఆ కంపెనీ కోటి రూపాయలు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టలేనటువంటి కంపెనీకి వేల కోట్ల ప్రాజెక్టు కాంట్రాక్ట్లు ఇవ్వటం అనేది చాలా దారుణం ఇదని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కాదు, రాష్ట్ర నాయకులు, ప్రస్తుతం కూటమి నాయకులు అందరూ కూడా అడుగుతా ఉన్నారు. అయినా నిమ్మక నీరెత్తినట్టు చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా లోకేష్ గారు కానీ పట్టి పట్టినట్టున్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి రెండు పార్టీలు కూడా ఒకటే అయింది. సో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీకి ఇంత పెద్ద లాబింగ్, ఇంత పెద్ద కాంట్రాక్ట్స్ ఇవ్వటం ఏంటి అనేది చాలామందికి తెలియకపోవచ్చు. ఇప్పుడైతే అది నడుస్తూ ఉందన్నమాట. సో అంటే రాజకీయం అనేది సామాన్యులకే ఉపయోగపడుతుంది కానీ పెద్దవాళ్ళకు ఉపయోగపడలేదు అని అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ప్రతి ఒక్క సామాన్యుడు కూడా తెలుసుకోవాలి. తెలుగుదేశం ప్రకాశం జిల్లాలో చిగురించడానికి, తెలుగుదేశం బాగా హైప్ క్రియేట్ చేయడానికి ప్రకాశం జిల్లా ఎంతో ఒరవడి సృష్టించింది నాటి కాలంలో. అందువల్లనే పన్నెండు సీట్లలో పది సీట్లు TDP విజయం సాధించినటువంటి పరిస్థితి ప్రకాశం జిల్లాలో. మరి అలాంటప్పుడు ఈ రోజున పది మంది ఎమ్మెల్యేలు కనీసం ఒక్క ఎమ్మెల్యే కానీ, ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క మంత్రి కానీ ఆ వైపుకి వెళ్ళి చూడలేదు. ఈ రోజున అక్కడ రైతులు గోడు మామూలుగా లేదు. వాళ్ళందరూ కూడా ఈరోజు బాయ్కట్ చేసి మేము భూములు ఇవ్వము అని చెప్పి ససేమేరా అని చెప్పి కూర్చున్నారు. సో ఇప్పుడు ఆ సోలార్ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి సంబంధించి ఇప్పుడు అది బ్రేక్ అయిన పరిస్థితి అనమాట. సో ఇది ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నెక్స్ట్ మరి తెలుగుదేశం అంటే కూటమి ఎలాంటి యాక్షన్ ప్లాన్ దాని మీద చేస్తుంది అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.